ఇప్పుడు కిన్ని తీసాను, ఇక్కడ ఉంది. ఇవి పండాయి. ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఒకటి. పచ్చి ఉంచేస్తే మళ్ళీ రెండు రోజులకి అయిపోతాయి. ఇక్కడ ఒకటి ఉంది, పచ్చి తెగకుండా. ఇది ఇది ఇక్కడ ఉంది. ఇంకెక్కడైనా ఉన్నాయా? అటువైపు ఉన్నాయండి. ఇగో ఈ మూల ఉన్నాయి రెండు. ఇక్కడ ఉంది ఒకటి. గండి ఇక్కడ ఇది పండింది, తీసేస్తాను. ఇది కూడాను ఇగోండి ఇక్కడ ఉన్నాయి రెండు. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఇవంతా ఉన్నాయి. మొత్తం ఇన్ని అయ్యాయి. ఇవి తీసి బయట ఉంచేస్తున్నాము, రంగు వచ్చేస్తున్నాయి. ఉంటే మళ్ళీ చిన్న చిన్న కన్నాల్లో పెట్టేస్తున్నాయి అనేసి తీస్తున్నాను. అండ్ ఇది కూడా తీసేస్తాను. ఇక్కడను ఇదొకటి ఉంది అండి. మొత్తం ఈరోజు ఇన్ని అయ్యాయి.